చేలము అను పదమునకు అర్థము. ఆన్సర్ ఆప్షన్ టూ వస్త్రము. పీనాకపాణి అను పదమునకు అర్థము. ఆన్సర్ ఆప్షన్ త్రీ శివుడు. కష్మలం అను పదానికి అర్థం. ఆన్సర్ ఆప్షన్ త్రీ మలినం. సాల్వము అను పదానికి అర్థం. ఆన్సర్ ఆప్షన్ టూ డేగ. కోటీరము అను పదానికి అర్థం. ఆన్సర్ ఆప్షన్ వన్ కిరీటం. ఎలమి అను పదానికి అర్థం. ఆన్సర్ ఆప్షన్ త్రీ సంతోషం. బుధులు అను పదానికి అర్థం. ఆన్సర్ ఆప్షన్ త్రీ పండితులు. పంకం అను పదానికి అర్థం. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ బురద. అలరు పదానికి అర్థం. ఆన్సర్ ఆప్షన్ వన్ ప్రకాశించు. మక్షిక అంటే? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఈగ. ఆయన అసువులు బాసారు. గీత గీసిన పదానికి అర్థం. ఇక్కడ గీత గీసిన పదం ఆసువులు. ఆన్సర్ ఆప్షన్ టూ ప్రాణాలు. పాతోతి పదానికి అర్థం. ఆన్సర్ ఆప్షన్ వన్ సముద్రం. ప్రజలు గందరగోళంగా ఉన్నారు. గీత గీసిన పదానికి అర్థం. ఇక్కడ గీత గీసిన పదం గందరగోళంగా. ఆన్సర్ ఆప్షన్ వన్ అయోమయం. సూర్యాత్మజ పదానికి అర్థం. ఆన్సర్ ఆప్షన్ వన్ యమునా నది. కోటరము అను పదానికి అర్థం. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ తొర్ర. కంజర అనగా అర్థం. ఆన్సర్ ఆప్షన్ వన్ ఒక రకమైన వాయిద్యం. విదారించి అంటే? ఆన్సర్ ఆప్షన్ త్రీ చీల్చి. అనాగాత్ములు అంటే? ఆన్సర్ ఆప్షన్ టూ పుణ్యాత్ములు.